హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాక్కాయ చెట్టు ఉంటే ఈ వాక్కాయ చెట్టు కాయలు చూసి తీసుకొని వెళ్ళడానికి అని చెప్పేసి వచ్చాము. ఈ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ చెట్టు మా ఇంట్లో కూడా ఉంది. ఈ చెట్టుని కాయలు ఇది వరకు ఏంటంటే ఓన్లీ పండిన కాయలు మాత్రమే మేము కోసుకొని తినేది. ఇప్పుడు అన్న వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే దీన్ని పప్పులు వేసుకోవచ్చు, పచ్చడి పెట్టుకోవచ్చు, అన్ని రకాలుగా తినవచ్చు అని చెప్పేసి అన్నారు. ఈ వీడియోలో దీన్ని ఎన్ని కాయలు కాసాయి, ఎలా కాసాయి, దీని గురించి మొత్తం ఉంటాయి. చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి అందరికి. వాక్కాయలు అనేటిది ఇవి. ఈ కాయలు ఏంటంటే కాయ కోయగానే ఇందులో సి విటమిన్ ఎక్కువ ఉంటది. సి విటమిన్ తెలుసు కదా. కాయ బాగుంది. దీన్ని పప్పులు వేసుకోవచ్చు, పచ్చడి పెట్టుకోవచ్చు, పండిన కాయలు కూడా తినొచ్చు. పండిన కాయలు తినడం వల్ల సి విటమిన్ చాలా మెరుగ్గా పనిచేస్తుంది. కాయలు చూడండి సార్, ఇవి పండుకాయలు అన్న బాగుడికాయ.
ఆ. ఎక్కువ పప్పులోకి పచ్చడి పెడతారు వీటిని.
పుల్ల పుల్లగా తీ తీయగా భలే టేస్టీగా ఉంది.
ఇందులో సి విటమిన్ ఎక్కువ ఉంటది. అయితే కొన్ని చోట్ల ఇవి బౌండరీలో వేసుకుంటారు ఎక్కువ, పొలాలకి గట్లకి అట్లకి ఏమీ రాకుండా ముళ్ళులు ముళ్ళులు ఉంటది. కొద్దిగా మేము కట్ చేస్తా ఉంటాం ఇవి. మొత్తం పాదులు పడతా ఐదు సంవత్సరాలు అయింది ఇది మొక్కేసి.
ఈ మొక్కేసి ఐదు సంవత్సరాలు.
ఆ ఐదు సంవత్సరాలు అయింది.
కాయలు కూడా చాలా ఉన్నాయన్న.
సంవత్సరానికి రెండు లేదా ఒక మూడు కాపులు కాస్తుంది. ఏ వాక్కాయలు అంటారు, వాకుడుకాయలు అంటారు వీటిని. ఇవి కొద్దాం. ఇవి చాలా మంది పప్పులో వేసుకుంటారు, పచ్చడి పెడతారు. ఆ ఆ చెర్రీస్ అని బయట అమ్ముతా ఉంటారు చూసారా, స్వీట్ ఇందులో షుగర్ అవి యాడ్ చేసి విజయవాడ ఫ్యాక్టరీ ఉంటది, వాళ్ళు తీసుకొని ఇంట్లో పాకం అవి చేసి బయటకి ఇస్తారు అనమాట.
ఈ కాయలు వాక్కాయలు.
ఇవి
ఇవి కేజీ ఎంత పడతాయి అన్న మామూలుగా?
ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది మా దగ్గర తీసుకునేది.
వాక్కాయ చెట్టు చూడండి సార్. ఈ పచ్చికాయలకు వస్తే ఏంటంటే ఇలా పాలు వస్తాయి. ఇలా పాలు, ఆ పచ్చికాయ చూపిస్తాను మీకు. పచ్చికాయకు వస్తే పాలు వస్తూ ఉంటాయి దీనికి లైట్ గా. ఈ పాలు వస్తూ ఉంటాయి. పండుకాయకి అయితే ఏంటంటే పాలు అనేది రాదు పండుకాయకి వస్తే. ఇదిగోండి, పచ్చికాయకి వస్తే ఇలా పాలు వస్తూ ఉంటాయి. పండుకాయ అంటే అర్థం ఏంటంటే కాయకు వస్తే అనేది దీనికి పాలు రావు. పాలు రానప్పుడు లోన మొత్తం పండినట్టు మనం తినడానికి పనిచేస్తుంది. ఈ పాలు వచ్చే పచ్చికాయ ఏంటంటే మనం పచ్చడి పెట్టుకున్నా లేకపోతే పప్పులు వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది.
కడియంలో తీసుకొచ్చాం ఈ వాక్కాయల చెట్టు అని. మామూలుగా ఈ కాయలు చెట్టు తీసుకొచ్చినప్పుడు చిన్న మొక్క ఇది. ఐదు సంవత్సరాలు కాపుకి వచ్చింది. సంవత్సరానికి రెండు సార్లు కాస్తుంది కాపు, రెండు కాపులు కాస్తుంది.
ట్రిప్పుకి ఎన్ని కాయల వరకు కాస్తుంది అంకుల్?
ఇరవై కేజీలు ముప్పై కేజీలు అలా కాస్తుంది. నేను అమ్మట్లేదు, మామూలుగా అందరూ తెలిసిన వాళ్ళు కొన్ని కొన్ని ఇస్తూ ఉంటాం.
Friend circle. ఇది పచ్చడి ఎలా పెట్టుకోవచ్చు అంకుల్? ఒక మాట చెప్పండి.
ఈ లోపల గింజలు ఉంటాయి, గింజలు కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద చేశాక ఆవకాయ పెట్టుకుంటే మూడు రోజుల తర్వాత ఊరుతుంది. అక్కడి నుంచి ఒక మూడు నెలలు నాలుగు నెలల దాకా ఉంటుంది పచ్చడి.
టేస్ట్ మాత్రం నిమ్మకాయ పచ్చడి కంటే టేస్ట్ బాగుందా?
టేస్ట్ మనం నిమ్మకాయ కాదు, ఉసిరికాయ పచ్చడిలా ఉంటుంది, బాగుంటుంది.
ఉసిరికాయ పచ్చడి లాగా. ఓకే ఓకే.
ఇది మటన్ మటన్ కంటే ఎక్కువ బలం ఇది, మటన్ కంటే ఎక్కువ బలం ఇది.
మటన్ కంటే ఎక్కువ బలమా?
పప్పులో వాడుకోవచ్చు, ఇది కూర మన కూర కింద వాడుకోవచ్చు, పచ్చడి పెట్టుకోవచ్చు. బాగుంటుంది మాకు, చాలా బాగుంటుంది.
పండు కూడా ఇందులో పండు కాయలు కూడా ఉన్నాయి. పండు కాయలు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి.
పండు కాయలు.